శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కరుణాలయులు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, గుంటూరులోనే మా పెద్ద తల్లి గారు నివాసం ఉండిరి. ఆమె దైవభక్తురాలు, పతివ్రత, అమాయకురాలు, అతిథి సేవాపరాయణ, పూర్తిగా పాత తరానికి ప్రతినిధి. ఆమె దైవసేవ, భర్తృసేవ, అతిథి సేవ కాక వేరు ఎరుగనిది. ఆమె అప్పటికే వృద్ధురాలైనది. ఉన్నట్లుండి ఆమెకు అప్పుడప్పుడు తెలివి తప్పసాగినది. ఆమెను రిక్షాపై తోడ్కొని శ్రీవారి వద్దకు పూజా సమయమునకు కొనిపోయితిని. ఆమెను చూడగానే ఆమె ఎట్టిదో వారికి అవగతమైంది. ఆమెను చూడగానే మాస్టర్కి అర్థమైందటండి. ఆమె వారు చేయుచున్న పూజలో పాల్గొన్నది. వారి దివ్య తేజోమూర్తిని దర్శించి ఆమె పరవశించినది. మాస్టర్ గారు అప్పుడప్పుడే హోమియో వైద్యమును ఆరంభించిన రోజులు. అయితే ఇంట్లో వారు ఇంకా వారు మందులు పెట్టలేదు. వారు మందేదో నిర్దేశింపగా నేను విఠల్ హోమియో స్టోర్స్లో కొనుక్కొని వచ్చి ఆమెకు వాడితిని. ఒకే ఒక్క మోతాదు వాడాను. అంతటితో ఆమెకు ఆరోగ్యము కుదుటపడినది. మా పెద్ద తల్లి గారును మాస్టర్ గారి స్మరణలో ఎప్పుడునూ పరవశించటిది. వారి సందర్శన ప్రభావ ముద్ర ఆమె జీవితాంతము చెరిగిపోలేదు. ఆమె 1996లో దేహము విడిచినది. దానికి ముందు నన్ను రమ్మని కోరినది. నేను కొన్ని రోజులు ఆమెకు భాగవత శ్రవణము గావించితిని. ఆమెకు అధిక జ్వరము వచ్చినది. అయినను ఎట్లును ప్రాణము వెడలనున్నదని గ్రహించిన ఆ భక్తురాలు తన కుమారులను గుంటూరు నుండి అమరావతికి కొని పొమ్మని ఆదేశించినది. ఆవిడ స్వస్థలము అమరావతి. కృష్ణానదిలో పవిత్ర స్నానమాచరించి అమరేశ్వరుని సందర్శించి చాముండేశ్వరీ దేవిని వీక్షించుచు దేవుని సన్నిధిలో ప్రాణము విడిచినది.
మా పెద్ద తల్లి గారి కోడలికి 1961లో తొడలోని ఎముకలో క్యాన్సరు ఆరంభమైనదని పరిశీలనలో తేలినది. మా పెద్ద తల్లి గారు తన కోడల్ని మాస్టర్ గారి వద్దకు నా వెంట పంపినది. శ్రీవారు ఆమెను పూజలో కూర్చుండబెట్టి తీర్థప్రసాదములను అనుగ్రహించిరి. ఆమెకు ఏదో మందు సూచించిరి. నేను తెచ్చి ఒక మోతాదు వాడితిని. దానితో ఆమెకు చాలా వరకు కుదుటబడినది. మరలా మందుకై ఆమె రాలేదు. అయినను ఆ పైన ఆమె సుమారు 25 సంవత్సరములు జీవించినది. మాస్టర్ గారు వీరులకు సూచించిన మందులు నేను గుర్తుపెట్టుకొనలేదు. మా అమ్మగారికి కొన్ని రోజులుగా ఛాతీలో నొప్పి వచ్చుచుండెను. మాస్టర్ గారిని ఆవిడ కలవలేదు. ఆమె లక్షణ సముదాయమును అడిగి వారు స్వీకరింపనూ లేదు. అయినను వారికి అంతయు అవగతమే. ఆయనకి తెలియదేముందండి. ఎపీస్ 30 ఒక మోతాదు ఆమెకు సూచించిరి. ఆ మందు ఒకే మోతాదులో ఆమెకు ఛాతీ నొప్పి తగ్గినది. తర్వాత ఆలోచింపగా ఆమె 10 ఏండ్ల క్రితము కీళ్లవాతమునకు గాను అల్లోపతి వైద్య చికిత్స నందినది అని నాకు గుర్తు వచ్చినది. ఆ సంగతియు నేను శ్రీవారికి నివేదించినప్పుడు గుర్తులేదు. ఇంతలో నన్ను అపరిమిత వాత్సల్యముతో పెంచిన మా అమ్మమ్మ గుంటూరులోనే మా మేనమామ గారింటిలో మరణించినది. ఈమె వాత్సల్యము అంబోధియే అంటున్నారండి. అంబోధి అంటే సముద్రము. ఈమె వాత్సల్యము అంబోధియే అంటున్నారు. కనుక సముద్రాన్ని మనము అనంత వాచకంగా వాడతాం. అంటే ఇన్ఫినిటీ అని చెప్పటానికి సింబాలిక్గా సముద్రాన్ని వాడతారండి. కనుక ఇక్కడ పున్నయ్య శాస్త్రి గారు ఏమంటున్నారు, ఈమె వాత్సల్యము అంబోధియే అంటే సముద్రమంత అనంతమైన వాత్సల్యము గలది అని అర్థం. పరమ నిర్మల చరిత్ర. ఎవరిని గూర్చి చెడుగా ఎన్నడును ఈమె భావించుట ఎరుగదు. తన కుమారులున్నను సుదీర్ఘకాలము మా ఇంటనే ఉండి మమ్ములను ఎల్లరినీ సాకినది. మా తండ్రి గారు తనకు అల్లుడు కాగా కుమారుడని మాతో చెప్పెడిది. అల్లుడు కాక కుమారుడు అని మాతో చెప్పెడిది. ఆమె నా పాలిటి దేవతయే. మాస్టర్ గారిని కలియునంత వరకు ఈమె నా సంరక్షకురాలిగా వ్యవహరించినది. కొలదిసేపు నేను కనపడకున్నా విలవిలలాడేది.
అనుదినము నన్ను కొత్తపేట శివాలయమునకు కొనివెళ్ళి అచట జరుగు పురాణ ప్రవచనమున కూర్చుండబెట్టినది. నాలో దైవభక్తి బీజములు నాటినది. మా అమ్మ కాగా వానికి నీరు పోసి పెంచినది మా అమ్మమ్మయే. దైవభక్తి బీజములండి. ఆ దైవభక్తి బీజములను నాటిందేమో వాళ్ళ అమ్మగారట, దానికి నీరు పోసి పెంచిందేమో వాళ్ళ అమ్మమ్మ గారటండి, పాదు చేసిందేమో వాళ్ళ అన్నయ్య గారట, దానికి ఫలవృక్షము గావించినది మాస్టరు గారు అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇట్టి మా అమ్మమ్మ మరణము నాకు అశనిపాతమే. తర్వాతి జన్మలలోనూ మా అమ్మ, మా అమ్మమ్మ, మా ఆమ్మ వారిని కలయవలెనని నాకు అనిపించుచుంటును. బాలుడనైన నేను తట్టుకొనగలిగినది కాదు. కానీ అదేమి చిత్రమో, మాస్టరు గారి దివ్య సన్నిధిలో వారి సాంగత్య సల్లాపాదులలో మేను మరచిన నేను మా అమ్మమ్మ గారి వియోగ దుఃఖమునకు గురి కాకుండా నిలబడి తిని. సద్గురువుల కరుణామృత వృష్టి లేనిది వ్యామోహ దవాగ్నుల అరుణ. నా అభ్యర్థనపై నా ఒక మిత్రునికి శ్రీవారు దయతో గుంటూరులో ఒక ప్రైవేటు సంస్థలో ఉద్యోగము వేయించిరి. కానీ అతడు నిర్దిష్ట దినమున రాక దానిని కోల్పోయాను. శ్రీవారు అతడు అకర్మణ్యుడు అనిరి అని తెలియజేస్తూ ఉన్నారండి. కనుక ఇంతటితో ఈ అధ్యాయము పూర్తవుతుంది. master cvv అవతరణము మహోజ్వల ఘట్టము అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, సాయంకాలము కొత్తపేటలో తైత్తిరీయోపనిషత్తు గోష్ఠి, దేవీ భాగవత గోష్ఠి కొనసాగుచుండెను. 1962వ సంవత్సరము, అది ఫిబ్రవరి 5వ తేదీ. ఆనాటి సాయంకాలము దేవీ భాగవత ప్రవచన మధ్యమున శ్రీవారు శ్రోతలను ఉద్దేశించి మేఘగంభీర నిస్వనమున ఇట్లు పలికిరి. మాస్టర్ చెప్పారటండి ప్రవచనము మధ్యంలో చెప్పారట, ఈ రోజున ఆకాశమున అష్టగ్రహ కూటమి సంభవించుచున్నది. భూగోళ చరిత్రలో ప్రముఖములగు మార్పులకు నాంది పలుకు రోజు ఇది. master cvv గారు అను యోగి పుంగవుడు kumbakonam లో ఉండేవారు. ఆయన తన భౌతిక దేహాన్ని విడుచుటకు ముందు పలికిన పలుకులివి. 1962 ఫిబ్రవరిలో తటస్థించబోవు అష్టగ్రహ కూటమి నాడు గుంటూరులో బ్రాడీపేటలో నివసించుచున్న ఒక యువకునిలో నేను ప్రవేశించెదను.
ఈ రోజున అగ్రహారమునందు గల కన్యకాపరమేశ్వరి సత్రమునందు master cvv గారి అనుయాయులు ఈ సందర్భమును పురస్కరించుకుని సమావేశమగుచున్నారు. ఈ నా ప్రసంగమున తరువాత నేనును అచటికి వెళ్ళుచున్నాను. ఇష్టమున్న వాళ్ళు నా వెంట అచటికి రావచ్చును మాస్టర్ చెప్పారటండి. ఇప్పటికి వారి ఈ పలుకులు నా హృదయ కర్ణములలో గింగురుమనుచునే ఉన్నవి. అద్భుతాశ్చర్యావహమైన దివ్య భాషణమది. నేను వెంటనే అనుకున్నాను, master cvv గారు ప్రవేశింపనున్న యువకులు మన మాస్టరు గారే అని పుణ్యశాస్త్రి గారు అనుకున్నారటండి. శ్రీవారిపై గల అభిమానమున కాబోలు సివివి గారనే యోగి పుంగవుడు ఈయనలో ప్రవేశించుట నాకు మహదానందమును కలిగించినది. గోష్ఠి అనంతరము శ్రీవారు చకచకా నడువసాగిరి. అప్పటికి రాత్రి 8 గంటలు దాటింది. గోష్ఠి అంటే ఇక్కడ ప్రవచనం ఉంది కదండి, ఆ ప్రవచనం అయిన తర్వాత మాస్టర్ చకచకా నడిచారటండి. రాత్రి 8 అయిందట. ఆనాటి శ్రోతలలో శ్రీ సవరం నాగభూషణం గారు, శ్రీ ఎడవల్లి రాఘవరావు గారు, మా సహాధ్యాయులకు శ్రీ పన్నాల జయరామశర్మ గారు, శ్రీ పిడూరి జగన్మోహన్ రావు గారు, శ్రీ కొత్త సుబ్బారావు గారు, నేను ఉన్నాము. శ్రీ సుబ్బారావు శ్రీవారిని తీసుకుని వచ్చెను. సుబ్బారావు గారంటే పూజ్యులకు శ్రీ కొత్త రామకోటయ్య గారి జ్యేష్ఠ కుమారులని మాకు తర్వాత తెలిసినది. తాతగారి కుమారుడటండి సుబ్బారావు గారంటే. ఆయన మాస్టర్ని తీసుకొని వచ్చారట. మేము వారిని అనుసరించితిమి. దారిలో శ్రీవారు మాట్లాడిన విషయాలు గుర్తులేదు, కానీ సరసముగా నవ్వుచు మమ్ములను అలరించినట్లు గుర్తున్నది. master cvv గారి మహత్వమును గూర్చి ఏవో కొద్ది వాక్యములు తెలిపినట్లు గుర్తున్నది. సుమారు 8:30 గంటలైనది మేము సమావేశ స్థలికి చేరినప్పటికీ. దానికి బయట ఒక యోగ సాధకుడు నిలబడి ఉన్నాడు. అతని వద్ద ఏదో పట్టిక ఉన్నది. master cvv గారి యోగోపాసకుల పట్టిక అది అని నాకు చాలా ఏండ్ల తర్వాత శ్రీ రామకోటయ్య తాతగారు తెలిపిరి. అప్పటికి సజీవులై ఉన్న సివివి గారి ప్రత్యక్ష శిష్యుల పేర్లు కూడా అందు ఉన్నవట.
ముందుగా శ్రీవారే ఆ ద్వారపాలక యోగ సాధకునితో ఇట్లనిరి, మేము కృష్ణమాచార్యుల వారి శిష్యులము, వారు వచ్చారా? మాస్టర్ అడిగారటండి. ఆ గేటు బయట ద్వారపాలకుడు ఉన్నాడు కదండి, ఆయన కూడా యోగ సాధకుడు. ఆయన అడిగారట, అయ్యా కృష్ణమాచార్యుల వారు వచ్చారా అని అడిగారట. అతడు ఇట్లా నేను, కృష్ణమాచార్యుల వారు రాలేదు, తమరు లోనికి పోవచ్చును. నాకు చాలా విభ్రాంతి కలిగినది. తానే కృష్ణమాచార్యుల వారయ్యుండి శ్రీకృష్ణమాచార్యుల వారు వచ్చారా అని అడుగుట ఏమి? పైగా మేము కృష్ణమాచార్యుల వారి శిష్యులము అనుట ఏమి? ద్వారపాలకుడు సహాయకుడును కృష్ణమాచార్యుల వారు రాలేదనుట ఏమి? అతనికి కృష్ణమాచార్యుల వారు తెలియునా? మాస్టర్ గారి వెంట వచ్చిన వారము అయోమయములో పడ్డాము. మాస్టర్ గారు తన మాటలతో అవతల వానిని బోల్తా కొట్టించారని నేను అనుకున్నాను. కానీ తదనంతర కాలమున 1989లో ఈ సన్నివేశాన్ని గూర్చి శ్రీ రామకోటయ్య గారు మాకు ఎరుకలో లేని ఒక వాస్తవమును ఇట్లు తెలిపి నా విభ్రాంతిని తొలగించిరి. కృష్ణమాచార్యుల వారిని master cvv గారి ప్రత్యక్ష శిష్యులు ఒక ఆయన తమిళనాడులో ఉన్నారు. ఆయన పేరు మీద ద్వారము వద్ద చూచిన యోగమిత్రుని వద్ద గల పట్టికలో ఉన్నది. ఆ ద్వారము దగ్గర ఉన్నటువంటి యోగ సాధకుడు ఉన్నాడు కదా, ఆయన పట్టికలో ఆయన దగ్గర పేపర్ ఉంది. ఆ పేపర్లో ఈ రావాల్సిన వాళ్ళు, master cvv గారి శిష్యులు వాళ్ళందరి పేర్లు ఉన్నాయటండి. ఆ సమావేశమునకు ఏతించిన వారి పేర్లకు టిక్ పెట్టుచుండుట అతని పని. కావున తమిళనాట నుండి కృష్ణమాచార్యుల వారు రాలేదని చెప్పగలిగాను. మరియు master E.K గారు తాము కృష్ణమాచార్యుల వారి శిష్యులమని తెలిపినప్పుడు master cvv గారి ప్రత్యక్ష శిష్యులకు ఆ కృష్ణమాచార్యుల వారి శిష్యులని భావించి లోనికి అనుమతించుట జరిగినది. మొత్తము మీద E.K గారు యోగ చమత్కారము ప్రయోగించి నేర్పుగా లోనికి ప్రవేశించిరన్నమాట. అయితే లోనికి శ్రీవారు కాక ఇంకా ఇద్దరిని మాత్రమే ఆ సహాయకుడు అనుమతించినా లేదా శ్రీవారే తన వెంట ఇరువురినే రమ్మనినారా నాకు స్పష్టముగా గుర్తులేదు. ఏమైనను శ్రీవారు తన వెంట లోనికి శ్రీ ఎడవల్లి రాఘవరావు గారిని నన్ను రమ్మని ఆదేశించిరి.
మిగిలిన వారి ఎల్లరను తాము వచ్చు వరకు బయటనే వేచి ఉండురని కోరిరి. నేను బిడియపడి తిని. శ్రీవారు నా బిడియమును పోగొట్టుచు ధైర్యమును కల్పించుచు లోనికి గొని వెళ్ళిరి. అది ఒక విశాలమైన పెద్ద హాలు. వాని నడుమ చాపలపై కొందరు సాధకులు కూర్చుండి తమలో తాము ఏమియో మాట్లాడుకొనుచుండిరి. సమావిష్టులలో నేనెరిగిన వారు ఇద్దరు కలరు. ఒకరు శ్రీ దిడుగు నారాయణరావు గారు, రెండవ వారు శ్రీ ప్రభాకర ఉమామహేశ్వర పండితులు. మొదటి వారిని గూర్చి నేను మా ఊరి వారేనని నాకు బాగా తెలిసిన వారని తిరుగు ప్రయాణమున శ్రీవారికి చెప్పి తిని. ఇచ్చట కూర్చుండిన వారిలో ఈయనయే ఉన్నత సాధకులని శ్రీవారు నాతో పలికిరి. ఇక రెండవ వారంటే శ్రీ ప్రభాకర ఉమామహేశ్వర పండితులండి. ఇక రెండవ వారు హిందూ మత ప్రచారకులు. ఈయన విశాల విశ్వజనీనమైన మాస్టరు గారి యోగ మార్గ సాధన సమావేశములలో పాల్గొనుట నాకు ఆశ్చర్యముగా ఉన్నదని నేను శ్రీవారితో పలికితిని. వారు నవ్వుచూ ఇట్లనిరి, నీ సందేహము సరి అయినదే, కానీ ఈ ఉమామహేశ్వర పండితులు master cvv గారి యోగ మార్గమున ప్రేయర్లు చేరువారే కావున ఇచ్చటికి వచ్చారు. ఇక ఈ సమావేశములో శ్రీ కొత్త రామకోటయ్య గారు కూడా పాల్గొన్నారు. అప్పటికి నేను వారిని ఎరుగను. శ్రీ కొత్త రామకోటయ్య గారంటే తాతగారండి. అప్పటికి పుణ్యశాస్త్రి గారికి తెలియదుట రామకోటయ్య గారంటే ఎవరు. అయితే శ్రీ మాస్టర్ గారును శ్రీ రామకోటయ్య గారును పరస్పర అభివాదములు మాత్రము చేసుకొన్నట్లు గుర్తున్నది. అదియే వారిరువురి ప్రథమ సమాగమ సన్నివేశము. కనుక తాతగారు మాస్టారు ఇద్దరి సమాగమము మొట్టమొదట జరిగిన సన్నివేశం అదేటండి. ఇరువురు మహనీయులకు యోగీశ్వరుల పరస్పర సందర్శన ఘట్టమది. మాస్టరు గారిని ఇంకనూ కొందరు అచ్చట ఎరుగుదురు. వారు ఆయనను పలకరించిరి. ఆయనయు వారిని నవ్వుచూ పలకరించి అలరించిరి. అయితే ఈ యోగ గోష్ఠికి మాస్టర్ గారి వచ్చుట వారికి ఆశ్చర్యము గొల్పినట్లు వారి మాటల వలన తెలిసినది. వారిలో చాలామందికి శ్రీవారు కవి అనియు సాహితీ విద్వాంసులనియు మాత్రమే ఎరుక. ఆధ్యాత్మిక విషయాలలో మంచి వక్త, ఉపాసకులు అని కొందరికి తెలియను. అంతేగాని సివివి గారి యోగ మార్గంలో ఉన్నారని ఎవరికినీ తెలియదు. ఇంతలో నారాయణ అయ్యర్ గారి ప్రస్తావన వచ్చినది. ఈయన master cvv గారికి ప్రత్యక్ష శిష్యులు, అప్పటికి సజీవులు. వారు రాలేకపోవచ్చున్నారని తంతి ఇచ్చిరని సమావిష్టులు మాస్టర్ గారితో చెప్పిరి. ముఖ్యముగా శ్రీ దిడుగు నారాయణరావు గారికిని శ్రీవారికిని నడుమ 3 నిమిషములు సంభాషణ సాగెను. విచిత్రమేమనగా మేము హాలులోనికి వెళ్ళినప్పటికీ అచట సమావిష్టులైన వారు గణములుగా ఏవో పిచ్చాపాటి కబుర్లు తమలో తాము మాట్లాడుకొనుచుండిరి. కొందరు రాజకీయములు చర్చించుకొనుచుండిరి. ఒక్క రామకోటయ్య గారు మాత్రము ఈ సంభాషణలలో పాల్గొనుచుండుటలేదు. ఆకస్మికముగా అరుగుదెంచిన మాస్టర్ గారిని వారు తదేక దృష్టితో వీక్షింపసాగిరి. మాస్టర్ గారు ఉన్నట్లుండి అచటి వారితో సంభాషణము ఆపినవారై తన వెంటనే ఉన్న శ్రీ రాఘవరావు గారిని తన్ను తోడ్కొని హాలుకు అచట చివరనున్న ఒక చిన్న బల్ల వైపుకు నడిచిరి. కనుక సుముహూర్తము సమీపించబోతూ ఉన్నదండి. సివివి గారు మాస్టారిలో ప్రవేశించబోతున్నటువంటి ఉజ్వలమైనటువంటి ఘట్టము. మాస్టర్ గారటండి ఉన్నట్లుండి అక్కడ వాళ్ళతో సంభాషణ ఆపారట. వెంటనే రాఘవరావు గారిని పున్నయ్య శాస్త్రి గారిని తీసుకొని హాలుకి చివర ఉన్న ఒక చిన్న బల్ల వైపుకు నడిచారటండి. అది ముగ్గురు మాత్రమే ఆసీనులగుటకు వీలైన చెక్క బల్ల. దాని మధ్యన మాస్టర్ గారు ఆసీనులైరి. వారికి అటూ ఇటూ మేము ఇరువురము కూర్చుంటిమి. నేను వారి కుడివైపున కూర్చున్నట్లు గుర్తు. శ్రీవారు కనులు మూయుటను గమనించి మేమును కనులు మూసితిమి. హిరణ్మయములైన జ్యోతులకు విద్యుత్ ప్రభలేవో మిరుమిట్లు గొల్పినవి. ఆ విద్యుత్ ప్రభలు శ్రీవారి శిరస్సుపై నృత్యము చేయుచు ఉజ్వలమై ప్రకాశింపసాగినవి. 10 నిమిషముల పాటు మాస్టర్ గారు అట్లే ధ్యానమున మునిగిరి.
సమయము సుమారు 8:45 నుండి 8:55 వరకు. నాకేదో క్రొత్త లోకములోనికి ప్రవేశించినట్లు అనిపించినది. master cvv గారు శ్రీవారిలోనికి ప్రవేశించు శుభయ సమయము ఇది అని ముందుగా వారి దయవలన ఎరుకపడుటచే మేము ఇరువురము భక్తితో హృదయమునందు master cvv గారిని స్మరించి నమస్కరించితిమి. అంతటా శ్రీవారికిని హృదయమునందే ప్రణామము అర్పించితిమి. ఇరువురి అభేదము మా ప్రజ్ఞలను తాకినది. మాస్టర్ గారు కన్నులు తెరిచి మమ్ములను కన్నులు తెరవమనిరి. అప్పుడు మాతో ఇట్లనిరి, వచ్చిన పని అయిపోయినది, ఇక మనమిట నుండి వెడలవచ్చును. హాలు నడుమ ఆసీనులయ్యున్న సాధకులకు వీడ్కోలు చెప్పి మాస్టర్ గారు బయటకు వచ్చిరి. వెలుపల వేచియున్న సాధకులతో కలిసి మేము వెనుదిరిగితిమి. దారిలో నేను వారినిట్లు ప్రశ్నించి తిని, యోగగోష్ఠికని వచ్చిన వారు రాజకీయాది ఇతర విషయములు మాటలాడుట నాకు ఆశ్చర్యముగా ఉన్నది. మాస్టర్ గారిట్లనిరి, master cvv గారు సినిమాలలో చూపించినట్లుగా ఆకాశము నుండి అలా కాంతిరూపులై క్రిందకు దూకి తమలో ఒకరి శిరస్సులోనికి ప్రవేశించుదురని ఇచ్చటి వారు భావించుచున్నారు. కానీ అట్లు జరుగదు. ఎవరికి వారే తమలోనికి cvv గారు దిగుదురేమో అని వేచియున్నారు. అయితే తమలోనికే master cvv గారు ప్రవేశించినట్లు శ్రీవారు తెలుపలేదు. ఆపై కొంత దూరము నడిచిన వెనుక ఎవరి ఇండ్లకు వారు వెడలిరి. ఈ సన్నివేశము ఆంధ్రదేశము యొక్క ఆధ్యాత్మిక చరిత్రలో ఆ మాటకు వచ్చినచో అఖిల భూమి ఆధ్యాత్మిక చరిత్రలో సువర్ణాక్షరములతో లిఖింపదగిన మహోజ్వల ఘట్టము. ఒక ఆధునిక యుగావతారమూర్తి వేరొక పరమ భాగవతోత్తములైన వేదమూర్తిలోనికి దిగివచ్చిన దివ్య సంఘటన ఇది. విశ్వామిత్రుడు శ్రీరాముని మేల్కొల్పి అతనికి అస్త్రవిద్యలను ప్రసాదించిన ఘట్టము. అగస్త్యుడు రామునకు ఐంద్ర శరాసరమును ప్రసాదించిన ఘట్టము.
శ్రీకృష్ణ పరమాత్ముడు నిర్యాణ సమయమున ఉద్ధవ మైత్రేయులను తన వాహికలుగా అనుగ్రహించిన ఘట్టము. గయాక్షేత్రమున బోధివృక్ష ఛాయలో సిద్ధార్థుని Krishna తేజస్వియగు మైత్రేయుడు బుద్ధునిగా మలచి బోధిసత్వ మైత్రేయుడిగా దిగివచ్చిన ఘట్టము. కరుణాలువగు యేసుప్రభువునందు మైత్రేయులు అవతరించి యేసుక్రీస్తుగా నరుల ఎదలను ఏలిన ఘట్టము. వారణాసిలో వ్యాసులు ఆదిశంకరులను ఆశీర్వదించిన ఘట్టము. శ్రీరామకృష్ణ పరమహంస నరేంద్రునికి నిర్వికల్ప సమాధిని ఒసగి విశాల విశ్వమునకు వేదవాణిని వినిపించ ఆతని వరించిన ఘట్టము. అట్టిదే ఘట్టము master cvv మాస్టర్ ఈకేగా మహి ఉద్ధరింపగా శ్రీమాన్ కృష్ణమాచార్యులలోనికి అవతరించిన ఘట్టము. పరమప్రేమ ప్రవాహమున జీవుల ముంచెత్త సాగుబడి అయిన రోజు. ఈనాడు ఈ పుణ్య విశేషముతో పాటు వేరొక మహత్తర ఘటన జరిగినది. అదియు అంతర్జాతీయ ఆధ్యాత్మిక చరిత్రలో అఖండ దీప ప్రజ్వలనమే. అదియే శ్రీమాన్ కృష్ణమాచార్య శ్రీ రామకోటయ్య గారల ప్రథమ సమాగమము. మందహాస స్వచ్ఛరుచి ధ్వస్తాజ్ఞాన తమప్రభుడు యోగప్రభా సమారాధ్య జనతాప్రియ జనార్దనునితో మాటలాడిన మరుపురాని మధుర దినము. ప్రభాకర కృపాపూర్ణ జీవనుడు అనంతార్య తనూజాతుని పలకరించిన పవిత్ర దినము. అవ్యాజ ప్రేమరూపుడు పరమప్రేమ సుందరుడు అన్యోన్య దర్శనమున ఆనందించిన అపూర్వ దినము ఇది. ఆంధ్రభూమిలోనూ అంతర్జాతీయమగు అద్భుతమగు ఆధ్యాత్మిక వికాస విప్లవమునకు ఇది నాందీవాచకము. మాస్టరు గారి ద్వారమున లక్షలాది రోగార్తుల సేవ, వేదోపనిషత్తులు, భాగవతము, గీత మున్నగు పవిత్ర గ్రంథములకు మూలానుసరణమగు సరళ వ్యాఖ్యాన రచన, ప్రాక్పశ్చిమ సమన్వయ యాత్రలు మున్నగు దివ్య కార్యక్రమములన్నీ విస్తరించుటకు బీజాంకురారోపణము జరిగినది. కొన్ని వందల ఏండ్ల వరకు విశ్వమానవులుగా యోగ సాధకులకు శిక్షణనిచ్చి దివి భువికి దిగివచ్చి వసుధైక కుటుంబమును నెలకొల్పుటకు దీక్ష పూనిన రోజు. మానవతకు దివ్యతకు నడుమ ద్వారములు తెరచిన రోజు ఇది. ఈ పృథివీ పర్వదిన సమయమున మేము శ్రీవారి వెంట ఉండుట అనుమతింపబడుట వారి కృపా విశేషము, మా మహాభాగ్యము. ఆనాడు నేను వారి ప్రక్కన ఆసీనుడగుటకు వారు ఆదేశించుటయే నన్నుద్ధరింప వారు అనుగ్రహించిరనుటకు తార్కాణము. కాలాంతరమున 1981లో జరిగిన ఒక ముచ్చట తెలుపుట సందర్భోచితము. ఆ తర్వాత 1981లో అటండి ఒక ముచ్చట జరిగిందటండి. తెనాలిలో 1981 జులైలో మాస్టర్ గారు చేసిన భాగవత ప్రసంగములు వినిన నా మూడవ కుమార్తె చిలసౌ వెంకటలక్ష్మి అపర్ణ, అప్పటికి 3 ఏండ్ల వయస్సటండి అమ్మాయికి. ఆ అమ్మాయి అన్నదట, నాన్న సివివి గారు మాట్లాడుచున్నారు అని పలికినది. సివివి గారు మాట్లాడుచున్నారని చెప్పిందిట. మాట్లాడింది ఎవరు? ఈకే గారు. కానీ ఆ పిల్ల 3 ఏళ్ల పిల్ల ఏమన్నది? సివివి గారు మాట్లాడుతున్నారు అని అన్నదటండి. అంటే సివివి గారు వేరు, మాస్టర్ గారు ఈకే గారు వేరు కాదుగా. మాస్టర్ గారిలోకి సివివి గారు ప్రవేశించారు. ఇప్పుడే ఆ ఘటన చెప్పుకున్నాం మనం. బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు కదండి. కనుక 3 ఏళ్ల పిల్ల ఏమన్నది? నాన్న సివివి గారు మాట్లాడుతున్నారు అని పలికినదిట. ఈ మాటలు మాస్టర్ విన్నారటండి. ఈ మాటలు విన్న శ్రీవారు ఆమె తలపై తన చేతి నుంచి ఎంత మాట అన్నావే భడవా అని పలికిరి అని అంటూ ఉన్నారండి. ఈ సందర్భాన్ని మనకి పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. ఈ అధ్యాయము ఈరోజు మనం పూర్తి చేసుకున్నాము. రేపటి రోజున మనము శ్రీవారి సన్నిధిలో అష్టగ్రహ కూటమి అనేటువంటి అంశాన్ని చెప్పుకుంటాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.